నమస్తే అండి. మనం ఎన్నో రోజుల నుంచి ఉత్కంఠగా ఎదురు చూస్తున్న తెలుగు బిగ్ బాస్ 9 స్టార్ట్ అయింది. సో ఈరోజు ప్రొమో రిలీజ్ అయింది. ఎంత గ్రాండ్గా రిలీజ్ అయిందో మనం చూసాం. బీభత్సంగా ఉంటుంది. చాలామంది అంత ఎక్స్పెక్టేషన్స్ లేవు అని అంటున్నారు, కానీ లో ఎక్స్పెక్టేషన్స్ వచ్చినప్పుడే మనకి ఆటోమేటిక్గా ఇది 100% హిట్ అవుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ 2 హౌసెస్ పెట్టారు, ఒక హౌస్ కామనర్స్కి, ఒక హౌస్ సెలబ్రిటీకి. సో నా ఉద్దేశం ఏంటంటే 99% కామనర్స్ని ఏమంటారు దాన్ని, మంచి సౌకర్యవంతమైన ఇంట్లో పెడతారు, వీళ్ళని సెలబ్రిటీస్ని కామన్ హౌస్లో పెడతారని నేను అనుకుంటున్నాను. సో తర్వాత జరిగే వీళ్ళ ఇద్దరి మధ్యలో జరిగే కొన్ని టాస్క్ల పరంగా సో కామనర్స్ని సెలబ్రిటీస్ హౌస్కి, సెలబ్రిటీస్ని కామనర్స్ హౌస్కి పంపించడం ఇలా చేస్తారని నేను అనుకుంటున్నాను. సో మనకి కామనర్స్ సెలబ్రిటీస్ ఎవరెవరు వెళ్ళొచ్చు అని ఒక లిస్ట్ ఇచ్చారు. సో దానిలో నా ఉద్దేశం ప్రకారం నా ఒపీనియన్ చెప్తున్నానండి. సో ఆ సెలబ్రిటీస్లో Bhavani Shankar, Sravanthi serial fame, so is going to rock the show. So దానిలో డౌట్ లేదు. కాకపోతే అతను ఏదో ఒక బాక్స్ తీసుకొచ్చినట్టు, ఆ బాక్స్ నాకు చాలా I'm very much connected with this box అని చెప్పటము, ఆ బాక్స్తో నేను బిగ్ బాస్ హౌస్లోకి కంపల్సరీగా వెళ్ళాలని అతను పర్మిషన్ అడగటం, బిగ్ బాస్ నో అని చెప్పటం, ఇదంతా జస్ట్ ఒక హైప్ క్రియేట్ చేశారనిపిస్తుంది. ఓవరాల్గా భవానీ శంకర్ గారు 100% బిగ్ బాస్ హౌస్లో ఉంటారు, దానిలో డౌటే లేదు. సో నీ ఇంకా అదొకటే కాదండి, భవానీ శంకర్ గారు డెఫినెట్గా టాప్ 5లో ఉంటారు, అది రాసి పెట్టుకోండి, ఓకేనా. తర్వాత ఎమాన్యుయల్. సో ఇతను చాలా ఈజీ ఉంది కామెడీలో. సో నెంబర్ 1 మంచి పెర్ఫార్మర్, కష్టపడి పైకి వచ్చాడు. ఇతను కూడా 100% టాస్క్లో కానీ సో వేరే ఏ విధంగా అయినా సరే గట్టి పోటీ ఇస్తాడు, దానిలో డౌటే లేదు. ఇతను కూడా నా ఉద్దేశం టాప్ 5లో గ్యారెంటీగా ఉంటాడు. సో తర్వాత రామ్ రాథోడ్, రాను బొంబాయికి రాననే సాంగ్తో చాలా పాపులర్ అయిపోయాడండి. వీడికి మనకి ఈ తెలంగాణ జానపద కళాకారుల యొక్క సపోర్టు చాలా బాగుంటుంది. ఇతను కూడా 100% టాప్ 5లో ఉంటాడని నేను అనుకుంటున్నాను. సో తర్వాత రీతు చౌదరి. సో రీతు చౌదరి అనగానే మనకి ఆమె గ్లామరస్గా ఉంటుంది. సో డెఫినెట్గా మనకు తెలుసు కదా, రెగ్యులర్గా బిగ్ బాస్ పాత ఎపిసోడ్స్ చూసాం, ఏది ఇట్లా రొమాంటిక్ లవ్ స్టోరీలు. సో వీటిలో కంటెంట్ డెవలప్ చేయడానికి డెఫినెట్గా ఈమె హెల్ప్ అవుతుంది, డెఫినెట్గా 100% గ్యారంటీ. తర్వాత Tanuja Goud, so cook with జాతిరత్నాలు చేసింది, ముద్దమందారం ఫేమ్. సో ఆమె పద్ధతిగా సో డెఫినెట్గా మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది, మంచి ఫాలోవర్స్ ఉన్నారు. సో ఆమె కూడా కొన్ని వారాల పాటు డెఫినెట్గా ఉంటుంది, దానిలో డౌటే లేదు. తర్వాత పోతే ఆశా షైని, లక్స్ పాప. సో ఈ అమ్మాయిని కూడా మనకు 99% మెయిన్ ఈ అమ్మాయి డ్రాబ్యాక్ ఏంటంటే తెలుగు అంత సరిగ్గా రాదని విన్నాను. సో కాబట్టి ఈమె ఎంతవరకు లాక్ వస్తుందంటే మోస్ట్లీ గ్లామర్ డాల్ లాగా వాడుకుంటారేమో అనుకుంటున్నాను. ఈమె సేమ్ మన రీతు చౌదరి లాగా రొమాంటిక్ లవ్ స్టోరీలు నడిపించడానికి ఈమె హెల్ప్ అవుతుంది డెఫినెట్గా. తర్వాత సంజన, బుజ్జిగాడు ఫేమ్. సో డెఫినెట్గా ఈమె కూడా అదే కేటగిరీ కింద వస్తుంది. సో ఈమె కూడా సో రొమాంటిక్ మనకి ఏంటంటే ఈ కంటెంట్ డెవలప్మెంట్ కోసం ఈమె ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సృష్టి వర్మ అనగానే కొంచెం కాంట్రవర్షియల్ క్యాండిడేట్, మనకు తెలిసిన విషయమే. జానీ మాస్టర్ గారి కేసు విషయంలో అలా జరిగింది. కానీ నాకు డౌట్ ఏంటంటే Srishti Varma, so Jani master fans కానీ ఇంకా వేరే ఒక ఫేమస్ హీరో ఫ్యాన్స్ ఆమెను ఎంతవరకు ఎన్ని వారాల వరకు ఉంచుతారు అనేది నాకు so benefit of doubt. I'm expecting నేను ఒక 2-3 వీక్స్ కానీ ఎక్కువ ఉండదు అనిపిస్తుంది నాకైతే, నా పర్సనల్ ఒపీనియన్ సుమా. తర్వాత సుమన్ శెట్టి. సుమన్ శెట్టి ఒకప్పుడు ఫేమస్ కమెడియన్, ఇప్పుడు ఏ సినిమాలో కూడా నటించడం లేదు. కాబట్టి ఏదైనా మనకి కామెడీ పండించడంలో కానీ కొంచెం కంటెంట్ ఇవ్వగలడు అనిపిస్తుంది. కొన్ని వారాల వరకు కూడా ఇతను ఉంటాడు అని అనిపిస్తుంది నాకైతే మాత్రం, my personal opinion అండి. So these are the celebrities top మనకి 9 సెలబ్రిటీస్లు వీళ్ళందరూ ఉన్నారు. సో భరణి శంకర్ గారు, Emmanuel, Ram Rathod and Ritu Chowdhury, Tanuja Goud, Asha Shiny, Sanjana, Srishti Varma, Suman Shetty. Okay, these are the celebrities. వీళ్ళందరూ కలిసి ఒక హౌస్కి పంపిస్తారు. తర్వాత కామనర్స్కి వచ్చేసరికి సో టాప్ మోస్ట్ వచ్చి దమ్ము శ్రీజ. సో కామనర్స్ కొంచెం డామినేట్ చేసేటట్టు ఉన్నారు compare to celebrities. Commoners are going to dominate the celebrities అనిపిస్తుంది ఇక్కడ దమ్ము శ్రీజ. సో మనము ఈ అగ్ని పరీక్షలో చూసాము వీళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ అంతా. సో దమ్ము శ్రీజ డెఫినెట్గా వీళ్ళకి మంచి గట్టి ఫైట్ ఇస్తుంది. నేను అనుకోవడం ఏంటంటే టాప్ 5లో కూడా ఉంటుంది అనిపిస్తుంది. టాప్ 5 కంటెంటెస్ట్లో నేను కామనర్స్లో దమ్ము శ్రీజ డెఫినెట్గా ఉంటుంది. తర్వాత మాస్క్ మ్యాన్ హరీష్, ఫస్ట్లో అతనికి నెగిటివ్ వైపు వచ్చినా సరే తర్వాత అతను ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం, మంచి కంటెంట్ ఇస్తున్నాడు. సో దానిలో డౌటే లేదు. సో 100% ఈ మాస్క్ మ్యాన్ హరీష్ కూడా ఈ సెలబ్రిటీస్కి గట్టి ఫైట్ ఇస్తాడు. ఎస్పెషల్లీ భరణి శంకర్, రామ్ రాథోడ్, సో వీళ్ళకి ఎమాన్యుయల్, సో వీళ్ళ ముగ్గురికి బరాబర్ బరాబర్ పోటీ ఇస్తాడని అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడున్న స్ట్రాటజీస్ ప్రకారం ఇప్పటివరకు మనం అతను చూసిన ఆట ఆడే విధానం ఉన్నాయి చూస్తే అనిపిస్తుంది. తర్వాత మర్యాద మనీష్. సో ఇతను మంచి intelligent, clever, so brainy person, మంచిగా గేమ్ ఆడటం ఎలాగో స్ట్రాటజీస్ తెలివిగలవాడు, మంచి ఎడ్యుకేటెడ్, అంతా బాగానే ఉంది. కానీ ఫిజికల్ టాస్క్లు ఎలా ఆడతాడో అనేది మాత్రం నాకు కొంచెం బెనిఫిట్ ఆఫ్ డౌట్. కొన్ని వీక్స్ డెఫినెట్గా ఉంటాడు, బట్ టిల్ the end ఉంటాడా లేదా అనేది మాత్రం డౌట్. ఎందుకంటే ఫిజికల్గా అతను ఎంత స్ట్రాంగ్ అనేది మనం ఇంకా చూడలేదు కాబట్టి. So he might not be there in the top 5. So తర్వాత పవన్ కళ్యాణ్, సో ఆర్మీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు. సో మంచి ఇంప్రెషన్ కొట్టాడు, మంచి ఫిజికల్ టాస్క్ కూడా బాగా ఆడగలడు అనిపిస్తుంది. సో రొమాంటిక్, నేను సో కాల్డ్ కొంతమంది గర్ల్స్ పేర్లు చెప్పాను కదా, సో వాళ్ళతో రొమాంటిక్ బ్యాక్గ్రౌండ్స్, రొమాంటిక్ సీన్స్ కొంచెం క్రియేట్ చేయడానికి పవన్ కళ్యాణ్ని వాడుకోవచ్చు మన వాళ్ళు. సో పవన్ కళ్యాణ్కి ఆల్రెడీ అతను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బాగా కనెక్ట్ అయ్యారు. సో డెఫినెట్గా ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కొన్ని వారాలు మాత్రం డెఫినెట్గా ఉంటాడు. కాకపోతే కొంచెం ఎమోషనల్గా అప్పుడప్పుడు కొంచెం వీక్ అనిపిస్తున్నాడు, కానీ ఫిజికల్గా is very strong. So Pawan Kalyan fans especially బాగా కనెక్ట్ అయ్యారు. సో కొన్ని వారాల వరకు ఇతను ఉంటాడని అనిపిస్తుంది నా పర్సనల్ ఒపీనియన్. తర్వాత డీమన్ పవన్, సో ఇతను బాడీ బిల్డర్. సో ఇతను కూడా లవర్ బాయ్ గేమ్ ఉంది కదండి, మనం రెగ్యులర్గా మన పాత ఎపిసోడ్స్లో చూస్తూ ఉంటాం కదా. సో ఇతన్ని ఒక లవర్ బాయ్ కేటగిరీలో వాడుకోవడం కోసం ఇతన్ని కూడా డెఫినెట్గా మన బిగ్ బాస్ హౌస్ గ్యారంటీ పంపిస్తారు. ఇతన్ని కూడా లవర్ బాయ్ రోల్ని ప్లే చేపిస్తారు. ఓకేనా? తర్వాత ప్రియా శెట్టి అనే ఆమె సో డెఫినెట్గా వెళ్తుందని అందరూ అనుకుంటున్నారు. సో వెళ్తుంది కానీ సో గేమ్ పరంగా అన్నీ బాగానే ఉన్నాయి, కానీ సో ఫిజికల్ గేమ్స్ కానీ కొంచెం ఎమోషనల్గా వీక్ అనిపిస్తుంది. మనం ఈ సో కాల్డ్ అగ్ని పరీక్షలో చూస్తే కొంచెం చీప్ గేమ్స్ ఇలాంటివి నేను ఆడను, it is a cheap trick అలాంటివి. బిగ్ బాస్ అంటేనే మనం ఏంటంటే మనం చూసే ఉన్నాం పాత ఎపిసోడ్స్, ఎలా కావాలంటే అలా ఆడాల్సి వస్తుంది. గేమ్స్ అంటే మనకి జస్ట్ లైక్ that ఉండవు. ఇది చీపు, ఇది రాయలు, ఇది లాయలు, ఇలాంటివి ఏముండవు. సో కాబట్టి కొంచెం అలాంటి విషయంలో ఆమె మనం వెనకబడి, నేను అనుకోవడం ఏంటంటే 1 or 2 weeks కన్నా ఎక్కువ ఉండదేమని నా పర్సనల్ ఒపీనియన్. ఓకేనా? నా పర్సనల్ ఒపీనియన్ సుమా, అది నోట్ చేసుకోండి మీరు. తర్వాత ఈ ఆరుగురు వచ్చారు మనకి: దమ్ము శ్రీజ, మాస్క్ మ్యాన్ హరీష్, మర్యాద మనీష్, పవన్ కళ్యాణ్, డీమాన్ పవన్, సో ప్లస్ ప్రియా శెట్టి, ఆరుగురు వచ్చారు కదా. ఒకటే ఒకటి ఏంటంటే నాగాకి ఒక అభిజిత్, జడ్జి అభిజిత్ గారి కొంచెం ఇంప్రెషన్ ఉంది. అతను ఏమైనా రికమెండ్ చేసి ఈ మన పవన్ కళ్యాణ్, డీమాన్ పవన్ are Priya Shetty వీళ్ళల్లో ఎవరన్నా రీప్లేస్ చెయ్యొచ్చేమో, అవకాశం ఉందేమో అని అనిపిస్తుంది. నాగా కూడా మంచి గేమర్, జెన్యున్ గేమ్ ఆడాడు, అందరి మనసులు అందరికి బాగా కనెక్ట్ అయ్యాడు. సో అభిజిత్ గారికి బాగా నచ్చిన వ్యక్తి. సో కామనర్గా నాగా కూడా వెళ్ళొచ్చు అని అనిపిస్తుంది. చూద్దాం, వెయిట్ అండ్ సీ. టుడే మనకి ఈరోజు రాత్రే కాబట్టి మనకి 7 o'clock start అవుతుంది. చూద్దాం ఎవరు ఉంటారో ఎవరు ఉండరు. సో నేను అనుకుంటానండి సెలబ్రిటీస్లో ఈ 9 మెంబర్స్, కామనర్స్లో 5 అంటున్నారు, కొంతమంది 6 అంటున్నారు. చూద్దాం ఎంతమంది వెళ్తారు. సో టోటల్ 9 + 6 15 మెంబర్స్ వెళ్తారేమని అనుకుంటున్నాము. ఇంకోటి latest news ఏంటంటే మన అనుష్క శెట్టి గారు ఈ గట్టి సినిమా, మన క్రిష్ గారు డైరెక్ట్ చేసిన గట్టి సినిమా ప్రమోషన్కి అనుష్క శెట్టి ఈ బిగ్ బాస్ 9కి గెస్ట్గా రాబోతున్నారని వింటున్నాము. సో గెస్ట్గా వచ్చారని వినికిడి, చూద్దాం. సో it also మనకి అనుష్క గారు కూడా వస్తే కొంచెం ఈ ఫస్ట్ డే కొంచెం ఎమోషనల్గా అండ్ మనకి తెలుగు ప్రేక్షకులకి బాగా కనెక్ట్ అయిన వ్యక్తిగా కొంచెం హైప్ వస్తుంది. డెఫినెట్గా బిగ్ బాస్ 9 అయితే అనుష్క గారి ఎంట్రీ వల్ల కొంచెం హైప్ అయితే వస్తుంది. సో ఓవరాల్గా మనం ఈ ప్రోమో చూస్తుంటే ఏమనిపిస్తుందంటే 2 హౌసెస్ పెట్టడం, సో సెలబ్రిటీస్ ఒక హౌస్కి అండ్ కామనర్స్ ఒక హౌస్కి వెళ్ళటం, సో వాళ్ళ మధ్యలో పోటీ పెట్టడం, సో కామనర్స్ ప్లేస్లోకి celebrities, celebrity may become commoner, commoner may become celebrity. So ఇలా చాలా ఫన్ జనరేట్ అవుతుందండి. సో దానిలో డౌటే లేదు నేను అనుకోవటం. సో ఈ బిగ్ బాస్ 9 మాత్రం కంప్లీట్గా పాత ఎపిసోడ్స్కి, అసలు పాత సీజన్స్కి ఈ సీజన్కి చాలా వేరియేషన్ ఉంటుంది. చాలామంది కొంచెం అంత టాప్ సెలబ్రిటీస్ రాలేదు కాబట్టి ఇది అంత హిట్ కాకపోవచ్చు అంటున్నారు. కానీ సో నా సిక్స్త్ సెన్స్ ఏం చెప్తుందంటే డెఫినెట్గా ఇది పెద్ద హిట్ అవుతుంది. ఎందుకంటే మొత్తం సినారియో మార్చేశారు, ప్లానింగ్ మార్చారు. ఇది రెండు హౌసులు రావడం, కామనర్స్ని ఎక్కువ మందిని తీసుకోవటం, సెలబ్రిటీస్ పోటా పోటీగా ఉంటుంది. సడన్గా కామనర్ సెలబ్రిటీ అవటం, సెలబ్రిటీ కామనర్ అవటం, సో చాలా బాగుంటుంది. సో మంచి ఫన్ జనరేట్ అవుతుంది. It is going to be a big hit అని అనిపిస్తుంది నాకైతే. మధ్యలో మనకి కొంతమంది వైల్డ్ కార్డ్ ఎంట్రీగా అలేఖ్య చిట్టి, అలేఖ్య పికిల్స్ చిట్టి, ఆమె రమ్య గారు రావచ్చు అని అనుకుంటున్నారు. సో అలా కొంతమంది సెలబ్రిటీస్ని సో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా మధ్యలో మనం తెలుసు కదా, 2-3 వీక్స్ తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో ఇంకా కొంచెం హైప్ క్రియేట్ అవుతుంది. సో అది మోస్ట్లీ అనుకోవడం సెప్టెంబర్ ఎండింగ్లో కానీ అక్టోబర్ బిగినింగ్లో కానీ మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో ఫుల్ హైప్ వచ్చేస్తుంది. అప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. బిగ్ బాస్ 9 అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. So there is no doubt. And Bigg Boss కూడా అతను మార్పు వచ్చిందా అంటే చాలా మంది బిగ్ బాస్ అనేది అతన్ని మారుస్తారేమో అనుకున్నారు, కానీ అతను స్ట్రాటజీలో మార్పు అనేది కొంచెం ఇండైరెక్ట్గా చెప్పారు. సో భవానీ శంకర్ గారు వెళ్ళిపోతున్నట్టు సారీ భరణి శంకర్ గారు వెళ్ళిపోతున్నారు అన్నారు, కానీ అతను డెఫినెట్గా తిరిగి ఉంటాడు, టాప్ 5లో కూడా ఉంటాడు. సో నా ఒపీనియన్ ప్రకారం ఈ రోజే టాప్ 5 ఎలా చెప్తున్నారు సార్ అని అనొచ్చు. సో నాకున్న వీళ్ళ బ్యాక్గ్రౌండ్ని గమనించిన వాడిని కాబట్టి, వీళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ని అబ్జర్వ్ చేసిన వ్యక్తిగా నా ఒపీనియన్ టాప్ 5లో సెలబ్రిటీస్లో భవానీ శంకర్, ఎమాన్యుయల్, రామ్ రాథోడ్ అండ్ కామనర్స్లో దమ్ము శ్రీజ, మాస్ మ్యాన్ హరీష్. సో వీళ్ళు టాప్ 5లో ఉంటారండి. సో ఇది నా పర్సనల్ ఒపీనియన్. సో ఇది ఇప్పటివరకు బిగ్ బాస్ 9 తెలుగు యొక్క రివ్యూ ఇచ్చాను. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.